విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ లో ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. తుఫాన్ కారణంగా రైలు క్యాన్సిల్ అవ్వడంతో బస్ స్టేషన్స్ కి ప్రయాణికులు క్యూ కడుతున్నారు. ఖమ్మం, వరంగల్, విశాఖ, రాజమండ్రికి వెళ్లేందుకు ప్రయాణికులు ఎదురు చూపులు చూస్తున్నారు. తుఫాన్ కారణంగా బస్ సర్వీసెస్ సైతం రద్దు కావడంతో గంటల తరబడి వేచి ఉంటున్నారు ప్యాసింజర్స్. కోవిడ్ తర్వాత ఆర్టీసీ బస్ సర్వీసెస్ ఇంత పెద్ద ఎత్తున క్యాన్సిల్ కాలేదని అధికారులు చెబుతున్నారు. Express, super luxury, non stop, deluxe, super deluxe, sleeper buses service సైతం రద్దయిపోయాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
మొంథా తుఫాన్ కారణంగా జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తమైంది. ప్రస్తుతం ఇటు ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించినటువంటి దీనిపైన పూర్తిగా ఆంక్షలు విధించారు. జాతీయ రహదారులపైన వాహనాలు వెళ్లకుండా, అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఆర్టీసీ కావచ్చు, ఇటు రైల్వేకి సంబంధించినటువంటి బస్సులను రద్దు చేశారు. ట్రైన్స్ కూడా ఇప్పటికే క్యాన్సిల్ అయినట్టు కూడా రైల్వే శాఖ ప్రకటించింది. ఇక ఆర్టీసీ కూడా పలు రూట్లకు సంబంధించిన సర్వీసులు ఏవైతున్నాయో వాటిని కూడా క్యాన్సిల్ చేసింది. ఈ నేపథ్యంలో ఇటు బస్టాండ్, రైల్వే స్టేషన్లో ప్రయాణికుల రద్దీ కొనసాగుతోంది. ప్రస్తుతం బస్సులకు సంబంధించినటువంటి సర్వీసులు లేకపోవడంతోనే ప్రయాణికులంతా కూడా వేచి చూస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది ప్రయాణికులు కూడా మనతో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
ఖమ్మం వెళ్ళాలి సార్, ఖమ్మం వెళ్ళాలి. స్టేషన్కి వెళ్ళాం ఫస్ట్. స్టేషన్లోకి వెళ్తే అక్కడ ట్రైన్లన్నీ క్యాన్సిల్ అయ్యాయని చెప్పారు. ట్రైన్ క్యాన్సిల్ అయ్యాయని బస్ స్టాండ్కి వచ్చాను. ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చి కూడా వన్ అవర్ అవుతుంది. వన్ అవర్ నుంచి కూడా ఒక్క బస్సులు కూడా లేవు ప్రస్తుతానికి. చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే ఎందుకు క్యాన్సిల్ అయినా ఏమని చెప్పారా? అంటే ఏ రూట్లో సర్వీసులు లేవని ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? అంటే ఎలా మరి మీరు మీ ప్లేసెస్కి వెళ్ళాలండి?
స్టేషన్లో అయితే అక్కడ డోర్నాకల్ జంక్షన్లో మొత్తం వాటర్ వల్ల మొత్తం మునిగిపోయిన వల్ల ట్రైన్లన్నీ క్యాన్సిల్ చేసామని చెప్పారు. ఇక్కడ బస్ స్టాండ్లో అయితే ఇక్కడ నేషనల్ హైవే దగ్గర కొన్ని వెహికల్స్ అన్నీ ఆపేశారు అని చెప్తున్నారు.
అంటే ఎక్కడికి వెళ్ళాలండి? ఎంతసేపు నుంచి వెయిట్ చూస్తున్నారు మీరు?
మేము ఒంటి గంట కాంచి సార్ వచ్చింది. ఒంటి గంట కాంచి కృష్ణా ఎక్స్ప్రెస్కి వస్తే ఎక్స్ప్రెస్ అక్కడ కాజీపేటలో నీళ్ళు వచ్చేసినాయి అంటే అది క్యాన్సిల్ చేశారు. మేము బస్ స్టాండ్కి వచ్చాం. బస్ స్టాండ్కి వస్తే బస్సు మూడున్నరకు అన్నారు, మూడింటికి అన్నారు, ఇంతవరకు రాలేదు సార్.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి మీరు?
మేము బోనకల్ పోవాలి సార్, బోనకల్.
సో ప్రస్తుతం ఆర్టీసీకి సంబంధించి కూడా కొన్ని బస్సులను అంటే మొంథా తుఫాన్ కారణంగా క్యాన్సిల్ చేసింది. ఈ నేపథ్యంలో ఇటు ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చే వెళ్ళే ప్రయత్నంలో భాగంగా ఇబ్బందులు ఎదురవుతున్నట్టు కూడా వీరంతా కూడా చెప్తున్నారు. ఆ బస్సులను ఎప్పటిలోపు ప్రారంభిస్తారనే దానికి సంబంధించి ఆర్టీసీ అధికారులు ఉన్నతాధికారుల డైరెక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వందల కొద్దీ కొన్ని ఎక్కడైతే తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలకు సంబంధించిన రూట్లలో సర్వీసులు మొత్తాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. ప్రస్తుతం ఇటు హైదరాబాద్ వైపు వెళ్ళేందుకు కానీ, లేదా ఖమ్మం వైపు, ఇటు విశాఖపట్నం వైపు, ఏలూరు, ఇట్లా కొన్ని ప్రాంతాలకు వెళ్ళేటటువంటి మార్గాల్లో, మచిలీపట్నం వైపు వెళ్ళేటటువంటి మార్గాల్లో సర్వీసులను పూర్తిగా కూడా క్యాన్సిల్ చేశారు. ఈ నేపథ్యంలో బస్టాండ్కి వచ్చినటువంటి ప్రయాణికులంతా కూడా బస్సుల కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. ప్రస్తుతం బస్టాండ్లో అయితే ఆ బస్సులు లేక వెలవెలబోతుంది. మరోవైపు ప్రయాణికులంతా కూడా కొంత తుఫాను ప్రభావం తగ్గింది కాబట్టి బస్సుల్ని యథావిధిగా నడపాలంటూ కూడా కోరుతున్నారు. ప్రస్తుతం గంటల తరబడి బస్టాండ్లో అయితే ప్రయాణికులు ఎదురు చూపులు అయితే కొనసాగుతుంది. కెమెరా పర్సన్ సత్యనారాయణతో Vasanth, T V nine, P N B S నుంచి.